మహిళా ఉద్యోగులకు సమస్యల పరిష్కారానికి కమిటీ. ఆర్టీసీలోని మహిళా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో మహిళా కమిటీ ఏర్పాటు చేయాలంటూ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ మహిళా ప్రతినిధులు అయితే తీర్మానించారు. విజయవాడలోని NMUA రాష్ట్ర కార్యాలయంలో మహిళా ప్రతినిధులు సమావేశమై నిర్వహించారు. అనేక డిపోల్లో విశ్రాంత గదులు లేకపోవడం, 60 ఏళ్ళు దాటిన వారికి ఓడి విధులతో 12 గంటలు పనిచేయించడం, అర్ధరాత్రి వరకు కూడా విధులు కేటాయించడం తదితరాలపై చర్చించారు. 58 ఏళ్లు నిండిన అనారోగ్యంతో ఉన్న మహిళా కండక్టర్లకు విశ్రాంతి కేంద్రాలు, బుకింగ్ పాయింట్స్లో విధులు కేటాయించాలని కూడా కోరారు. మహిళా కార్యదర్శి సుజాతమ్మ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ 4 జోనల్ కమిటీలు, 26 జిల్లాలు, డివిజనల్ కమిటీ మహిళా ప్రతినిధులు, సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా కమిటీ అయితే వేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట ప్రభుత్వాన్ని. సో ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్ళబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.